Prakruthi Naa Aalochanalu స్వాగతం. Welcome to Prakruthi Naa Aalochanalu.
Hi అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మీకు నా వినాయకుడిని అంటే పూజ చేసిన మట్టి వినాయకుడిని ఏ విధంగా నిమజ్జనం చేశాను ఏంటి అనే విశేషాలు ఈ వీడియోలో చూపిస్తానండి. ఈ విధంగా వినాయకుడిని కదిపిన తర్వాత ఒక పేపర్ కవర్లో పెట్టానండి పత్రి అవిని. అవి ఏంటంటే మొక్కలకి ఆ మట్టి కింద తయారైన తర్వాత నా కుండీల్లో మొక్కలన్నిటికీ కూడా వినాయకుడి మట్టిని వేసుకోవాలని అనుకున్నానండి. ఈ సంవత్సరం గోదావరి నదికి అది కూడా పంపించలేదు. మట్టి వినాయకుడేనండి ప్యూరు, అయినా కూడా అక్కడికి పంపించకుండా మన మొక్కలకి వేసుకుందామని డిసైడ్ అయ్యాను. అందు గురించి వాటర్ అంటే గోదావరి వాటర్ ఒక బాటిల్లో తెచ్చుకుని ఇంట్లో ఉంచుకుంటామండి ఎప్పుడు కూడా. అందు గురించి ఆ వాటర్ని కొంచెం మామూలుగా ఒక గిన్నెలో నీళ్ళు పోసి ఆ గోదావరి వాటర్ని కూడా అందులో కలిపానండి. కాకపోతే ఫస్ట్ స్టీల్ గిన్నెలో అలా పోసాను, కానీ అది మూత ఇరుగ్గా ఉందండి, పట్టట్లేదు వినాయకుడు. అప్పుడు వెడల్పుది కొంచెం ఇత్తడి గిన్నె తీసుకొచ్చానండి. తీసుకొచ్చి అందులో వాటర్ పోసి వినాయకుడిని అందులో నిమజ్జనం చేశానండి. ఆ విధంగా పెట్టుకున్నాను అనమాట. ఇలాగ గిన్నెలో వాటర్ పోసాను. కొంచెం ఇదైతే ఖాళీగా ఉందండి గిన్నె. ఫస్ట్ అది పట్టేస్తుందేమో అనుకున్నాను కానీ పట్టలేదండి. ఆ విధంగా ఈ గిన్నె తీసుకొని వినాయకుడిని అయితే ఇందులో మనం నిమజ్జనం చేయడం అయితే జరిగిందండి.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
ఈ విధంగా ఈ పాత్రలో వేసి దాని మీద వాటర్ వేసండి. తర్వాత కాసేపటికి పూర్తిగా మునిగేలాగా వాటరు నిండా పోసానండి. అలాగే పసుపు వినాయకుడిని కూడా దానిలోనే కలిపానండి. అసలు కాసేపటికి అంటే ఒక ఫైవ్ మినిట్స్కే అసలు ముందు ఇలాగా వేయగానే ముందు మట్టి అయితే ఇలా కనిపించిందండి. అంటే అసలు పిఓపి కలపకుండా సింధు నది మట్టి కదండి ఇది. కలకత్తాలో సింధు నది నుంచి ఆ మట్టిని తీసుకొస్తారండి. ఈ బొమ్మల్ని మీకు అప్పుడు చెప్పాను కదా. అందు గురించి ఆ మట్టి ఎలా ఉందంటే మనకి గోదావరి వచ్చినప్పుడు గోదావరి నీటిలో కింద నుంచి మనం మట్టి తీస్తే ఎలా ఉంటుందండి, ఆ విధంగా అనిపించింది. అలాగే పత్రి అంతా కూడా ఒక దాంట్లో ఉంచుకున్నానండి. వరలక్ష్మి వ్రతానికి మనము ఉపయోగించిన పువ్వులు అంటే కడి నుంచి తీసుకొచ్చిన పువ్వులన్నీ కట్టాను కదండి. అక్కడ ఉపయోగించిన పత్రి అదంతా కూడా పక్కన పెట్టి పెట్టానండి. ఇదంతా మట్టి కింద తయారు చేద్దామని. అలాగే ఈ పత్రి కూడా పక్కన పెట్టాను. చూడండి మట్టి ఎంత అసలు నేను అలా వినాయకుడు పూర్తిగా వాటర్ పోసండి. ఒక పావు గంట నేను ఏవో పనులు చేసుకుని వచ్చి చూసేటప్పటికి మొత్తం మట్టి అండి. అసలు ఎంత ప్యూర్గా ఉందో చూడండి. అసలు ఇలాంటిది గోదావరి నదిలో కలిపినా కూడా మనకి ఎటువంటి కలుషితం ఉండదండి అసలు.
కానీ నా మొక్కలకు పోసుకోవాలని ఈ సంవత్సరం ఇలా చేశాను. ఇదంతా కూడా వాటర్ని కింద మొక్కల దగ్గర పట్టుకెళ్ళడానికి పత్రి వాటర్ కూడా ఈ విధంగా పట్టుకెళ్తున్నానండి. అంటే వరలక్ష్మి వ్రతానికి మనం ఉపయోగించిన పత్రి పువ్వులు అవన్నీ కూడా పక్కన ఇంకా మట్టి కింద తయారు చేయలేదు, కానీ కొంచెం గాలి తగిలే బస్తాలో అలా పెట్టి చెట్టానండి. ఇవన్నీ కలిపి ఒక పెద్ద టబ్లో మట్టి కింద తయారు చేయాలని నా ఆలోచన అండి. ఆ విధంగా కిందకి తీసుకొచ్చండి. అలా వాటరు లోపల మొత్తం ఆ వినాయకుడు చక్కగా ఆయన కరిగిపోయి మట్టి కింద తయారయ్యాడు కదండి. అదంతా కూడా ప్రతి మొక్కకి కూడా కొంచెం కొంచెం ఆ మట్టి వాటర్ పోయాలని అనుకున్నానండి. ఆ పత్రి కూడా తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను. అక్కడ ఒక మనకి ఎప్పుడు కూడా మొక్కలు నీళ్ళు పోసుకోవడానికి ఒకటి నేను అక్కడ టిన్ను పెట్టుకుంటానండి. ఆ టిన్ను తీసాను. ఆ టిన్ను తీసి ఆ మట్టిని మొత్తం నీళ్ళల్లో అలా కలిపేసండి. ఆ నీళ్ళు అందులో పోసుకుని ప్రతి మొక్కకి కూడా అందించానండి. అంతే కదండి, మనం ఎంతో పవిత్రంగా పూజ చేసుకున్న వినాయకుడిని మన మొక్కలకి రోజు పువ్వులు ఇచ్చే మొక్కలకి అలా వేసుకోవడం కూడా చాలా ఆనందం కదండి. అందు గురించి ఆ రకంగా చేశానన్నమాట. ఈ అంటే మనం గోదావరికి వెళ్ళి ఈ పత్రులు అవన్నీ కూడా అందులో వేసి అంతా కూడా అంటే అన్ని మైక కవర్లు ఇవన్నీ వేసేస్తున్నారండి. అలా కాకుండా మనం మైక కవర్లు కాకుండా మామూలు వేస్తే అవి కలిసిపోతాయి. కానీ ఇంకా అందరూ కూడా ఎక్కువ ఎక్కువ వేయడం వల్ల అక్కడ కూడా పిచ్చి పిచ్చిగా అయిపోతుందండి గోదావరి ప్లేస్ కూడా. అందు గురించి మనం ఎవరికాళ్ళం మట్టి కింద తయారు చేసుకుని పత్రిని వాటిని ఇలా చేసుకుంటే కూడా బాగుంటుందేమో అని అనిపించింది. అంటే నేచర్కి హాని కలగకుండా జీవించడానికి ఇంకా ఇంకా ఎక్కువగా అలవాటు చేసుకోవాలని అనిపిస్తుందండి. అందుకే అంటే వీలైనంత వరకు నేచర్కి హాని చేయకుండా మనం కలుషితం కాకుండా ఏ విధంగా చేయాలని ఆలోచించి ఇలా చేయడం అయితే జరుగుతుంది. అయితే ఎకో ఫ్రెండ్లీగా మనం వినాయకుడిని పెట్టుకున్నాం కాబట్టి అది నీట్ ఈ ఈజీగా కరిగిపోయింది కాబట్టి మనకు రోజు పువ్వులు ఇచ్చే మొక్కలకి ఇలా వేసుకుంటే మనం పూజ చేసుకున్న దేవుడు ఆ మొక్కల దగ్గర మట్టి రూపంలో అలా వేసుకోవడం కూడా మనకి పవిత్రంగా అనిపిస్తుంది కదండి. అలాగా అనిపించింది అనమాట. మొక్కలన్నిటికీ కూడా ప్రతి మొక్కకి కూడా కొంచెం కొంచెమైనా అలా ఇవ్వడం అయితే జరిగిందండి. నేనైతే నా నిమజ్జనం అయితే ఇలా చేసుకున్నానండి. నేను చేసుకున్న విధానం అంతా మీకు నచ్చిందా అండి? ఎలా ఉందో కామెంట్ చేయండి. అది ప్యూర్ ఎక్కువ అని నేను చెప్పాను, కానీ నిజానికి నీటిలో పెట్టిన తర్వాత అది ఎంత ప్యూరో కూడా అర్థమైందండి. ఒక్క పావు గంటలో బొమ్మ ఈజీగా మట్టి రూపంలో అయిపోయిందనమాట. అంటే పెద్ద బొమ్మ అయినా కూడా అంతేనండి, చిన్న బొమ్మ అని కాదు. నిజంగా పెద్ద బొమ్మ అయినా కూడా ఏ విధమైన కలుషితం లేకుండా నీటికి అలా కలిసిపోద్దండి. ఆ పిఓపీలు అవి అయితే ఎంత కలుషితం అయిపోద్దండి వాటరు. వీలైనంత వరకు మన అందరం కూడా నేచర్కి హాని చేయకుండా బ్రతకడానికి ట్రై చేద్దామండి. అలాగే పత్రి కూడా ఇది వరకు వరలక్ష్మి వ్రతానికి అవి పెద్ద పెద్ద డెకరేషన్ అది చేసినవి ఉన్నాయి కదండి, అవన్నీ కూడా ఒక పక్కన పెట్టాను. తర్వాత ఒకరోజు టబ్లో ఈ విధంగా అవన్నీ వేసి మట్టేసి నీళ్ళు వేసి మళ్ళీ ఆకులు అవి వేసండి. ఆ విధంగా అయితే ఒక టబ్ నిండా వాటిని సర్దామండి మట్టి కింద తయారు చేయడానికి. ఆ మట్టి ఎన్ని రోజులు తయారవుద్దో ఎలా అవుద్దో నేను మళ్ళీ మీకు చూపిస్తానండి. అంటే మనం వాడింది ఏది కూడా బయట వాతావరణం కలుషితం కాకుండా ఈ విధంగా చేస్తున్నాం అనమాట. నేను ఎలాగూ ప్లాస్టిక్ కవర్లు వాడను కదండి, కానీ పత్తిని పత్రి అలా వేసినా ఏమవదు, కానీ అయినా దీన్ని కూడా ఇలా చేసుకుంటే మొక్కలకి ఎరువు కింద ఉపయోగపడుద్ది కదా అన్న ఆలోచనతో ఈ విధంగా ట్రై చేశాను ఈసారి. అంటే మనం వీలైనంత వరకు నేచర్కి హాని చేయకుండా చేయాలన్న ఆలోచనలో ఇది ఒక భాగం అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజుకి ఇదేనండి వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మంచిగా కామెంట్స్ కూడా పెట్టండి. ఈ రోజుకి ఇదేనండి, ఉంటానండి.